హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది మన ఛానల్లో ఫస్ట్ మినీ వ్లాగ్ అండి. ఏంటి కొత్తగా కేక్ కనిపిస్తుందని చూస్తున్నారా? ఏం లేదండి, ఈ రోజు నా birthday. ఈసారి నా birthday మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకున్నాను. అందరూ ఉంటారు, మా ఫ్యామిలీ మొత్తం కలిసి చేసుకోవచ్చు అని చెప్పేసి డాడీ అయితే స్పార్కిల్ అయితే వెలిగిస్తున్నాడు. నాకు అదంటే చాలా భయం. మా ఫ్యామిలీ మొత్తంతో కలిసి birthday అయితే సెలబ్రేట్ అయితే చేసుకున్నాను. స్ప్రే అంతా ఎట్లా వేసారో చూడండి. కేక్ మీద, డ్రెస్ మీద, హెయిర్ మీద అంతా పడింది, అంతా గలీజ్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా డాడీతో కేక్ కట్ చేసేసి డాడీ అయితే కేక్ అయితే తినిపించారు. మా మమ్మీ అయితే పక్కనే ఉంది, కేక్ అయితే కట్ చేస్తుంది. ఇక్కడ మా అమ్మమ్మ, మా తాత, మా తాతకైతే కేక్ అయితే తినిపించాను. తర్వాత మా అమ్మమ్మ కూడా తినిపించాను. నందు కూడా వచ్చాడు ఈసారి మాతో పాటు. ఇక్కడ వచ్చేసి మా ఫ్యామిలీ మొత్తం. ఇక్కడ వచ్చేసి మా పెద్దత్త, పెద్ద మామ వాళ్ళ ఫ్యామిలీ. ఇక్కడ చిన్న మామ, చిన్నత్త ఫ్యామిలీ. అందరూ అయితే హాయ్ చెప్తున్నారు, అత్త వాళ్ళు, ఇంకా మా మామ వాళ్ళు. ఇంకొచ్చేసి ఫ్యామిలీ ఫొటోస్ దిగినాం.